దసరా పండుగ అంటే ఎక్కడైనా రావణ సంహారం చేస్తారు. కానీ మహారాష్ట్రలోని ఓ ప్రాంతంలో మాత్రం రావణుడికి పూజలు చేస్తారు. గడ్చిరోలి జిల్లా కొడిసెలగూడలో దసరా సందర్భంగా రావణ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. కొడసెలగూడ నుంచి కమలాపూర్ వరకు శోభాయాత్ర చేపట్టారు. శ్రీలంక, జపాన్ నుంచి పలువురు ఈ శోభాయాత్రకు అటెండ్ అయ్యారు. వేలాది మంది భక్తులు రావణుడిని తమ దైవంగా భావిస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. రావణుడే తమ దేవుడని ప్రతి ఏడాది దసరాకు రావణ శోభాయాత్ర నిర్వహిస్తామని తెలిపారు గిరిజనులు.
రావణ బ్రహ్మ ప్రతిమ ఊరేగింపు మహోత్సవానికి మేము తెలంగాణ ప్రాంతం నుంచి హాజరయ్యామండి. 2015వ సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు రావణ బ్రహ్మ ఊరేగింపు మహోత్సవాన్ని జరుపుతున్నారు. ఒక తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచే కాకుండా శ్రీలంక దేశం నుంచి కూడా తారో అనేటటువంటి బౌద్ధ సన్యాసి కూడా ఇక్కడికి విచ్చేశారు.
భగవాన్ రావణ బ్రహ్మ వేడుకలు 11 రోజులు కొడిసెలగూడెంలో 22 తారీఖు కూర్చుండబెట్టి కట్టుగా పొద్దుగాల సాయంత్రం ఒక నియంతోటి మేము ఆ యొక్క భగవాన్ రావణ బ్రహ్మ అర్చనలు అంటే ఒక మంచి పద్ధతితోటి మేము చేసి అట్టగా 11 వద్దులు మేము పూజలు చేసినాక ఇవాళ దసరా రోజు 2వ తారీఖు ఇవాళ ఈ పల్లకి యాత్ర అనేది, శోభాయాత్ర అనేది మన కుడిసెలగూడెం నుంచి పల్లకి యాత్ర సురువై కాపుగూడెం, తాటిగూడెం, కొట్టాలగూడెం, చింతలగూడెం, కమలాపూర్ సమాజ్ మందిర్ దాకా మన జ్ఞానులు అక్కడ రెండు ముచ్చట్లు చెప్పుడు జరుగుతుంది.
దసరా పండుగంటే ఎక్కడైనా రావణ సంహారం చేస్తారు. కానీ మహారాష్ట్రలోని ఓ ప్రాంతంలో మాత్రం రావణుడికి పూజలు చేస్తారు. గడ్చిరోలి జిల్లా కొడిసెలగూడలో దసరా సందర్భంగా రావణ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. కొడిసెలగూడ నుంచి కమలాపూర్ వరకు శోభాయాత్ర చేపట్టారు. శ్రీలంక, జపాన్ నుంచి పలువురు ఈ శోభాయాత్రకు హాజరయ్యారు. వేలాది మంది భక్తులు రావణుడిని తమ దైవంగా భావిస్తూ శోభాయాత్రలో పాల్గొన్నారు. రావణుడే తమ దేవుడని, ప్రతి ఏడాది దసరాకు రావణ శోభాయాత్ర నిర్వహిస్తామని తెలిపారు గిరిజనులు.
జై జై రావణ. జై.